సైడ్ ఒక బస్కు.
బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించిన బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి.
అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఎనిమిది మంది ఎంపీలను, బీజేపీ ఎంపీలను గెలిపిస్తే మాటలు బంద్ చేసి మూతులు మూసుకొని ఇళ్లలో కూర్చొని కాంగ్రెస్ మీద అబండాలు వేస్తున్నటువంటి బీజేపీ ఎంపీలు సిగ్గు మాలి రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. డబ్బులు లేకుండా, నిధులు రాబట్టకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మోసం చేస్తున్న అన్నట్టుగా జనాలను పక్కదో పట్టిస్తున్నటువంటి తీరైతే చాలా బాధాకరం. రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అది చేయకుండా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక ఆయన బండి సంజయ్ రాష్ట్రంలో అన్ని రకాలుగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉంటే ఎట్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాడు ఆయన బండి సంజయ్. అయ్యా, అన్ని వివరాలు ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా ఇస్తారో మీరు తెలుసుకోండి, రాబోయే రోజుల్లో ఎట్లా ఇస్తారో.
అందరికీ తెలిసిన విషయమే. మొన్న అంటే ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు మరి కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కానీ మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తిగా ఒక గాడిద గుడ్డు లేదంటే మొండి చేయి ఈ విధంగా చూపించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బడ్జెట్లో ఉన్నది. మరి ఎందుకు మీరు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించడం లేదు అని ఈరోజు మేము బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా వీళ్ళు రాజకీయం చేయడానికే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని చిన్న చూపు చూడడం, అది మా పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కాదు, అది కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం ఉన్నది కాబట్టి దీని మీద వివక్ష చూపించాలి, ఇక్కడ డెవలప్మెంట్ ఎక్కడ కూడా డెవలప్మెంట్ జరగనీయొద్దు, పూర్తిగా వీళ్ళని చిన్న చూపు చూసి వీళ్ళకి బడ్జెట్ కేటాయించొద్దు అనే ఒక దురుద్దేశంతోనే మరి ఈరోజు బడ్జెట్ కేటాయించకపోవడం, మరి ఏ విధంగా ఏ విధంగా కూడా ఇప్పుడు ట్రిపుల్ ట్రిపుల్ ఆర్కు మనం అడగడం జరిగింది. ముఖ్యమంత్రి మా తెలంగాణ రాష్ట్ర
అంశాలే పరిగణలోకి తీసుకుందాం. మన వికారాబాద్ పట్టణానికి జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు సత్యం సేట్ ఇక్కడ అప్పుడు మున్సిపల్ చైర్పర్సన్గా కూడా ఉండే. అట్లాంటి సందర్భం లోపల మనం శాటిలైట్ టౌన్షిప్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మన ఎంపీగా ఉండి జైపాల్ రెడ్డి గారు మన వికారాబాద్ పట్టణ అభివృద్ధి గురించి కృషి చేయడం జరిగింది. మరి ఇప్పుడు బీజేపీ ఎంపీ ఉన్నాడు, బీజేపీ ప్రభుత్వం ఉంది కేంద్రం లోపల. మరి మన ప్రాంతానికి, మన వికారాబాద్ జిల్లా కానీ చేవెళ్ల పార్లమెంట్ కానీ ఏదైనా ఒక మున్సిపాలిటీకి నిధులు ఇవ్వాలా వద్దా? ఏ ఒక్క మున్సిపాలిటీ కూడా వాళ్ళు నిధులు ఇవ్వలేదంటే మన ప్రాంతం మీద ఈ యొక్క ఉత్తరాంధ్ర ఆధిపత్యం అనేది ఎక్కువైపోయింది. వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్న చూపు చూడడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో నేను ఒక రైల్వే మినిస్టర్ను మునియప్పను పరిగికి తీసుకొచ్చి వికారాబాద్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి Parigi railway station, Kodangal railway station, Narayanpet railway station, Makthal railway station, ఈ విధంగా కృష్ణా లైన్ వరకు కూడా శాంక్షన్ చేపించుకున్నా. యాభై శాతం కేంద్ర ప్రభుత్వం, యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం. కిరణ్ కుమార్ రెడ్డి గారు పరిగిలో.
బీజేపీ, బీజేపీ, మోడీ, మోడీ, నిర్మలా సీతారామన్, నిర్మలా సీతారామన్. తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్.